రామకోటి ప్రాంగణంలో శనివారం ఎంజేఎఫ్ లయన్ మానేపల్లి రామారావు ఆధ్వర్యంలో ప్రముఖ ఆయుర్వేద వైద్యులు డాక్టర్ నగేష్ బృందంచే 102 మందికి ఉచిత ఆయుర్వేద వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారందరికీ ఉచితంగా మందులిచ్చి తగిన సూచనలు, సలహాలు ఇచ్చారు. గత 3 సంవత్సరాల నుండి ఈ శిబిరం నిర్విరామంగా ప్రతి నెల రెండవ శనివారం జరుగుతుంది. ఈ శిబిరం నందు పరిసర ప్రాంత ప్రజలందరూ ఎక్కువగా వచ్చి వినియోగించుకుంటున్నారు. మరియు ప్రతి నెల మూడవ ఆదివారం ఉచిత నేత్ర వైద్య శిబిరం జరుగుతుందని, శస్త్రచికిత్సలు ఉచితంగా చేయబడునని, ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని నిర్వాహకులు కోరారు.
చేయకూడదు ఎక్కువ. అవి అవాయిడ్ చేసి మందులు వాడండి, ఎందుకంటే అవి ఎక్కువ ఉండి వాడితే ఇబ్బంది.
ఈ పాదాల దగ్గర నరాలు వస్తుంది.
అన్నీ దీనివల్లే.
ఈ భుజం దగ్గర ఒకటి నొప్పి వస్తుంది.
ఆయిల్ ఇస్తారమ్మా.
జై శ్రీరామ్. ఏలూరు రామకోటి ప్రాంగణంలో గత 3 సంవత్సరాల నుంచి ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం ప్రముఖ ప్రభుత్వ వైద్య హాస్పిటల్, ఆయుర్వేద హాస్పిటల్ డాక్టర్ వివిఎం నగేష్ గారు మెడికల్ ఆఫీసరు, ఆయన నేతృత్వంలో ఆయన బృందంతో చక్కటి మందులు ఇస్తూ దగ్గర దగ్గర 30-40 కిలోమీటర్ల నుంచి కూడా చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ వస్తున్నారు. చాలా బాగా వాళ్ళకి మెరుగైన వైద్యం చేయటం వల్ల వాళ్ళందరికీ కూడా ఎంతో ఆనందపడుతూ ఎంతోమందికి చెప్తున్నారు. సుమారుగా 120 మంది ఇక్కడికి ఆయుర్వేద వైద్య శిబిరానికి వస్తున్నారు. అందరూ కూడా చాలా ఆరోగ్యాన్ని పొంది చాలామందికి చెప్పి అలా మౌత్ పబ్లిసిటీ వల్ల ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి సహకరించిన నా సహచరులు అలాగే డాక్టర్ గారికి వారి బృందానికి కృతజ్ఞతలు తెలుపుతూ
మా దగ్గర నుంచి పొందుతూ మంచి ఆరోగ్యాన్ని పొందుతున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్వహించినటువంటి ప్రకృతి పరీక్ష శిబిరాన్ని కూడా ఈ శిబిరం యొక్క ఆధ్వర్యంలో చాలా సత్ఫలితాన్ని పొందిని వారందరికీ కూడా ప్రభుత్వం ద్వారా మంచి ఆరోగ్యానికి కావాల్సినటువంటి సలహాలు, సూచనలు కూడా డైరెక్ట్గా వాళ్ళ ఫోన్లోకి వస్తాయి. ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా, నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నటువంటి మానేపల్లి రామారావు గారికి, బృందానికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.